Hi viewers, ఇవాళ మనం చికెన్ కబాబ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. సో ముందుగా ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాం. Salt, turmeric powder, chilli powder, pepper, garam masala, curd, lemon juice, green chilli, coriander and ginger garlic paste. ఇవన్నీ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ముక్కలకు ఘాట్లు పెట్టి బాగా కలుపుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా చేసుకొని ఫ్రిడ్జ్లో మినిమం వన్ అవర్ అయినా పెట్టుకోవాలి. సో that masala అనేది బాగా పట్టుకొని టేస్ట్ చాలా బాగా వస్తుందండి. సో ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి పెన్నం పైన ఆయిల్ వేసుకుని ఇలా టూ స్పూన్స్ కానీ త్రీ స్పూన్స్ వేసుకోవాలి. ఇన్ బిట్వీన్ ఎక్కడన్నా మధ్యలో ఆయిల్ కావాలి అనిపించినప్పుడు బటర్ కానీ గీ కానీ కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఆయిల్ వేసాను. సో ఒక గంట తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ పీసెస్ని తీసుకొని ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఒకటి ఒకటొకటిగా మెల్లగా అన్నీ ప్యాన్లో వేస్ వేసుకోవాలి. సో ఇలా మసాలా అంతా కూడా వేసేయాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫైవ్ మినిట్స్కి ఒక్కసారి ఈ పీసెస్ అన్నీ తిప్పుకుంటూ ఉండాలి. సో ఇలా టర్న్ చేసుకుంటే ఈక్వల్గా ఫ్రై అవుతుంది. సో ఫైవ్ మినిట్స్కి ఒకసారి టర్న్ చేస్తూ అలా ఒక రెండు సార్లు టర్న్ చేయండి పీసెస్ని. ఆ తర్వాత లిడ్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచండి. తర్వాత లిడ్ తీసేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఫ్రై అవ్వలేదు అనుకుంటే మళ్ళీ ఒకసారి టర్న్ చేసి ఇంకో ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచండి. సో పీసెస్ బాగా కుక్ అయ్యా లేదా చెక్ చేసుకోవాలి అంటే ఇలా ఒకసారి బ్రేక్ చేసి చూడండి. ఈజీగా బ్రేక్ అయిపోతే కుక్ అయిపోయినట్టే.
Sunday special chicken kebab ready అయిపోయింది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా ట్రై చేయండి. అండ్ మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. Thanks for watching.